Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఇవాళ మనం తేడా ఎక్కడ అనే కథ చెప్పుకుందాం. అనగనగా ఒక ఊళ్ళో కృష్ణన్న అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఒక చిన్న బియ్యం మరకు యజమాని. అతని మర కృష్ణానది ఒడ్డున ఉంది. మర చాలా చిన్నదైనా కృష్ణన్న న్యాయమైన వాడని పేరు పడడం వల్ల చిన్న చిన్న ఖాతాదారులు, వ్యాపారులు ఎక్కువ అతని వద్దకే వచ్చేవారు. వడ్లు ఆడించినందుకు గాను కృష్ణన్న అందరిలాగా డబ్బులు కాకుండా తెచ్చిన ధాన్యంలో 10వ వంతు తన కూలి కింద తీసుకునేవాడు. అతని ఖాతాదారుల్లో ఐశ్వర్యవంతుడు ఒక్కడే ఉన్నాడు. 15 రోజులకు ఒకసారి ధాన్యం బస్తాలు పంపుతూ ఉంటాడు. ఒక రోజున ఆ శ్రీమంతుడి వద్ద నుంచి కొన్ని బస్తాల ధాన్యం కిష్టన్న మిల్లుకు వచ్చాయి. బస్తాలు తెచ్చిన నౌకర్లు వాటిని అక్కడే పడేసి వెళ్ళిపోయారు. వరుసగా పేర్చి పేర్చి ఉన్న ఆ బస్తాలు చూస్తూనే కిష్టన్నకు ఒక ఆలోచన కలిగింది. ఇందులో 10 బస్తాలు వచ్చాయి. ఇందులో నాకు కూలి కింద ఒక బస్తా వస్తుంది. సరే, ఈ బస్తా కాక మరికొంత ధాన్యం నేను తీసుకుంటే తోటి మిల్లు వాళ్ళందరూ చేసే పని అదే కదా అనుకొని బస్తా ధాన్యానికి పైగా మరికొంచెం తీసి వేరే చోట దాచుకున్నాడు. దాచుకున్నాడే గాని అప్పటి నుంచి అతనికి మనసు సరిగ్గా లేదు. అక్కడనే పక్కన ఒక పేదరాలు పెట్టిపోయిన ధాన్య బస్తా ఉంది. అది చూసి కిష్టన్న ఇందులో అనుకున్నాడు, పోని అందులో ఎక్కువ ధాన్యం తీస్తే తీశాను, పర్వాలేదు. ఈ పేదరాలి బస్తాలో నా 10వ వంతు కంటే తక్కువ తీసుకుంటాను, ఈ పాపానికి ఆ పుణ్యానికి సరిపోతుంది అనుకొని సరిపెట్టుకున్నాడు కిష్టన్న. మళ్ళీ 15 రోజులు అయ్యేసరికల్లా శ్రీమంతుడి ధాన్య బస్తాలు వచ్చాయి. మునుపటిలానే ఇప్పుడు కూడా కిష్టన్న 10వ వంతు కంటే ఎక్కువ తీసుకుని దాచుకున్నాడు. కొంతకాలం పాటు ఇలాగే జరుగుతూ వచ్చింది. శ్రీమంతుడి ధాన్యంలోంచి తీసి దాచుకున్న ధాన్యం పోగు ఎక్కువ అవుతున్న కొద్దీ కిష్టన్నకు మనశ్శాంతి తగ్గుతూ వచ్చింది. ఆ శ్రీమంతుడు ఎదుటికి పోయి తప్పు ఒప్పుకొని క్షమాపణ కోరుకుందామా అంటే దానికి మనసు ఒప్పేది కాదు. ఇలా ఉండగా కిష్టన్నకు మెరుపులాగా ఒక ఆలోచన తట్టింది. ఇంతవరకు శ్రీమంతుడు నా మీద అనుమానపడలేదు. ఇలా అనుకోవడానికి కారణం ఆయన ఎప్పట్లాగా నెలకు 2 సార్లు ధాన్యం పంపిస్తూ ఉండడమే. కనుక చేసిన పొరపాటు దిద్దుకోవడానికి ఓ పని చేస్తాను. నాకు కావాల్సిన 10వ వంతు కూలి కంటే ఒక్కొక్క తడవ తక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఇలా అయితే పట్టుబడ్డానికి అవకాశం ఉండదు అనుకున్నాడు. అనుకుని ప్రతి తడవ తన కూలి తక్కువకు తీసుకోవడం మొదలుపెట్టాడు. ఈ విధంగా శ్రీమంతుడు ఎదుటికి వెళ్ళి ఏమీ చెప్పుకోవాల్సిన అవసరం లేకుండానే కొద్ది కాలంలోనే తను దొంగలించిన సొమ్ము తీర్చివేయవచ్చునని భావించాడు. అయితే శ్రీమంతుడి భార్య ఎప్పటికప్పుడు ధాన్యం కొలిపించే పంపించేది. మిల్లు నుంచి వచ్చిన ధాన్యం కూడా వెంటనే కొలిపించి చూసుకునేది. ఎక్కువ తక్కువలు రావడం కనిపెట్టి ఒక రోజున భర్తతో చెప్పిందామె. కానీ ఆయన నమ్మలేదు. ఎందుకంటే కిష్టన్న తండ్రి కాలం నాటి నుంచి వీరికి ధాన్యం చేస్తున్నాడన్నమాట. ఆ మిల్లు అంటే ఎంతో నమ్మకం అతనికి. అందుచేత ఎంత మాత్రం అనుమానపడలేదు. అయితే మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉందామె. ఒక రోజున బియ్యం తక్కువకు బదులు ఎక్కువగా వచ్చిందని ఆమె చెప్పేసరికి, నేను చెప్పాను కదా వాడెంతో మంచివాడని, నమ్మకమైన వాడని అన్నాడు.
ఈలోగా అక్కడ కిష్టప్ప తన యుక్తి తెలుసుకోలేకపోయారు కదా అనే తృప్తితో ఒక రోజున తన వంతు కూలి తీసుకోవడం అసలే మానేశాడు. ఆ రోజున శ్రీమంతుడి భార్య బియ్యం ఎక్కువగా వచ్చాయని చెప్పింది భర్తతో. మర్నాడు ఉదయాన్నే శ్రీమంతుడు బండి మీద బయలుదేరి కిష్టన్న మిల్లుకు వెళ్ళాడు. ఆయన్ని చూసి కిష్టన్న నిశ్చేష్టుడయ్యాడు. కిష్టన్న, మేం పంపే ధాన్యం ముందుగా కొలిచి చూసుకుంటున్నావా అని అడిగాడు శ్రీమంతుడు. చూస్తున్నానండి అన్నాడు కిష్టన్న మెల్లిగా. మాకు ధాన్యం ఎక్కువగా పంపిస్తున్నావటేమిటి? ఇలా అయితే నీకు పాపం నష్టం రాదుటయ్యా అన్నాడు మళ్ళీ. కిష్టన్న ముఖం వెలవెలపోయింది. మీ నాయన కాలంలో ఎన్నడూ తేడా రాలేదు కిష్టన్న అన్నాడు శ్రీమంతుడు. కిష్టన్న ఆయన పాదాల మీద పడ్డాడు. బొటబొట కన్నీళ్లు రాలాయి. తన తంత్రమంతా విప్పి చెప్పి క్షమాపణ కోరుకున్నాడు. ఇది వెల్లడించవద్దని బతిములాడాడు. శ్రీమంతుడి హృదయం కరిగిపోయింది. కిష్టన్నకు అభయం ఇచ్చాడు. ఇంటికి వెళ్ళి భార్యతో, కిష్టన్న తూనికరాలు సవరించి వచ్చాను, ఇటుపైన బియ్యం సరిగ్గా వస్తాయి అన్నాడు. నాటి నుంచి మరెన్నడూ ఆమె తన భర్తకు ఫిర్యాదు చేయవలసిన అవసరం రాలేదు. అంటే కిష్టన్న న్యాయంగా వారికి రావాల్సిన ధాన్యం వారికి పంపించడం మొదలుపెట్టాడు అన్నమాట. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.